ఈ సంవత్సరం వందకి వంద శాతం నెగిటివ్గా ఉన్నటువంటి రాశి.
ఉమ్.
షష్టమ స్థానములో అంటే ఎనిమిదవ స్థానములో షష్టగ్రహ కూటమి, ఎనిమిదవ అష్టమ స్థానంలో షష్టగ్రహ కూటమి ఏర్పడతా ఉంది. దీన్ని షష్టాష్టకాలు అంటాము. చాలా డేంజరస్ పొజిషన్లోకి వెళ్తా ఉన్నారు.
ఉమ్.
సినిమా ఇండస్ట్రీ కానీ, ఏ ఇండస్ట్రీ కానీ, రాజకీయ రంగం కానీ, మీడియా కానీ ఎవరైనా సరే సెలబ్రిటీస్ దీంట్లోకే వస్తారు. ఈ సంవత్సరం సింహరాశి వారికి చాలా సంచలనాలు నమోదు కాబోతా ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి. కుటుంబంలో తల్లి, తండ్రి, భార్య, భర్తకు సంబంధించి ఎవరికో ఒకరికి ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉంది. విద్యార్థులకు ఉత్తీర్ణత శాతం తగ్గుతుంది. వీసాలు రిజెక్ట్ అవుతాయి, బ్యాక్లాగ్స్ మిగులుతాయి, ప్రేమలో విఫలం చెందుతారు. చెడు అలవాట్ల వల్ల ఆరోగ్యపరమైన ఇబ్బందులు, ఉద్యోగస్తులకు ఉద్యోగం కోల్పోవుట, ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఏసీబీఐ, సిఐడి, సిబిఐ కేసులు, వ్యాపార రంగంలో ఉండేవారికి ట్యాక్సుల పరంగా కేసులయ్యే అవకాశము, రాజకీయ రంగంలో ఉండేవారికి పదవిని కోల్పోవుట, పబ్లిక్లో చెడ్డ పేరు రావడము, ఆడవాళ్ళైతే భార్యాభర్తల గొడవలు, సో న్యాయపరమైన ఇబ్బందులు, సో రైతులకు రెండు పంటల దిగుబడి రాబడి అనుకూలము. సో ఏ రంగంలో వారికి తీసుకున్నా సింహరాశి వారికి చాలా నెగిటివ్గా కనిపిస్తూ ఉంది. తిరునల్లార్ శనీశ్వర ఆలయంలో ప్రత్యేకమైన శని పూజ నిర్వహించడం ద్వారా సమస్యల నుండి గటకు తిరునల్లార్ శనీశ్వర ఆలయంలో ప్రత్యేకమైన శని పూజ నిర్వహించడం, నలుపు రంగు దుస్తులకు దూరంగా ఉండడం వల్ల సమస్యల నుండి గట్టెక్కుతారు.
ఉమ్. ఉమ్. పెడదు. ఇక కన్యా రాశి.
చాలు సమాజంలో కొట్లాడొస్తే చాలు, ఇంట్లోకి వచ్చేటప్పటికి వాడు ఇంట్లో పరిస్థితులు పట్టించుకోడు, ఆడవాడి మీద వదిలేస్తాడు.
ఉమ్.
బట్ ఆడవారికి ఏంటంటే వాళ్ళకు ఉన్నటువంటి కెపాసిటీ వంద అయితే వాళ్ళు బ్యాలెన్స్ చేయాల్సింది టూ హండ్రెడ్ అవుతుంది. సో దానివల్ల వాళ్ళు మిస్బ్యాలెన్స్ అయ్యి, మిస్ మ్యాచ్ అయ్యి, వాళ్ళు మానసిక వాళ్ళకు అబ్నార్మల్స్ ఏర్పడి వాళ్ళు ఇలాంటి పనులు చేసే అవకాశం ఉంది.
ఉమ్.
సో దీంట్లో రెండు రకాలు, ఒకటి జాతకపరమైన విశ్లేషణ, ఒకటి మానసికపరమైన విశ్లేషణ.
ఉమ్.
సో మానసికపరమైన విశ్లేషణ ఏంటంటే భర్త కష్టపడి వచ్చేటువంటి ఆడవారికి సపోర్ట్ చేయకపోవడం వల్ల వచ్చేటువంటి బాధలు. ఉదాహరణ, వాళ్ళు అంత కష్టపడి వచ్చినప్పుడు వాళ్ళ మీద కన్సర్న్ చూపిస్తే ఏమవుతుంది అంటే ఆటోమేటిక్గా వాళ్ళల్లో ఉండేటువంటి ఆ క్రుయాలిటీ కానీ లేదా ఆ టెన్షన్ కానీ డిప్రెషన్ కానీ తగ్గిపోతుంది. సో జస్ట్ ఏం లేదు, అబ్బా నువ్వు ఎంత కష్టపడుతున్నావు అని మాట్లాడడము, కన్సర్న్ చూపించడము, కనీసము భార్య డేట్లో ఉన్నప్పుడు, నెలసరిలో ఉన్నప్పుడు ఒక టీ పెట్టి ఇవ్వడము, టిఫిన్ చేసి ఇవ్వడము, ఇలా ఇవ్వడం వల్ల ఏంటంటే మ్యాక్సిమం స్ట్రెస్ అనేది వాళ్ళకి తగ్గుతుంది.
ఉమ్. అవును.
రెండవది ఆడవారికి సంబంధించి ఏంటంటే రెమెడీస్ ఏంటంటే కాలసర్ప దోషం ఉన్నా, నాగదోషం ఉన్నా, గురుదోషం ఉన్నా, చంద్రుడు ఆరో ఇంట్లో పన్నెండో ఇంట్లో ఉన్నా, ఎనిమిదో ఇంట్లో ఉన్నా, గురువు ఆరు పన్నెండు ఎనిమిదిలో ఉన్నా, కుజుడు శనితో కలిసి ఉన్నా, శని దృష్టి ఈ మూడు గ్రహాల మీద ఉన్నా, అప్పుడు ఏమైందంటే న్యూరో రిలేటెడ్ ఇష్యూస్ అనేవి వాళ్ళకు వస్తూ ఉంటాయి. జనరల్ దాన్నే ఫైబ్రోమయాల్జియా అంటారు.
ఉమ్.
సో ఫైబ్రోమయాల్జియా అనేటువంటిది మానసికంగా నరాలకు సంబంధించి యాంగ్జైటీ డిజార్డర్ ఉన్నటువంటి ఒక వ్యాధి. అది ఉన్నప్పుడు ప్రతిదీ భూతద్దంలో పెట్టి చూడడము, త్వరగా కోపం రావడము, ఇవన్నీ కూడా ఆడవారికి అనేటివి మెన్సెస్లో సమస్యలు, ఉత్తప్పుడు కూడా సమస్యలు ఉంటాయి.
అవునండి.
సో వాళ్ళు ఏం చేసుకోవాలి, కుడి చేతి చూపుడు వేలికి వెండిలో ముత్యాన్ని ధరించడం, లేదు కుడి చేతి చూపుడు వేలికి బంగారంలో ముత్యము పగడము కలిపి ధరించడము.
ఉమ్.
సో రెగ్యులర్గా సోమవారం నాడు తెల్ల తెల్లని దుస్తులు ధరించడము. అలాగే శ్రీకాళహస్తిలో రెగ్యులర్గా రాహుకేతు పూజ చేయించడము. అలాగే త్రయంబకేశ్వరంలో రాహుకేతు పూజ చేయించడము. సో వీటి వల్ల ఈ భార్యాభర్తలకు మధ్యన అండర్స్టాండింగ్ ప్రాబ్లమ్స్ తగ్గడము, ఆడవారు క్రైమ్ రేట్ తగ్గడము, వాళ్ళ కోపం తగ్గడము, ఇవన్నీ జరిగే అవకాశాలు.
అవునండి. ఇంకా తల్లిదండ్రులు ఎక్కువగా వేణుస్వామి గారు ఎక్కువ బాధపడేది ఏంటంటే పిల్లలు బాగా చదువుకోవట్లేదు, ఈ మధ్యన సెల్లలకు అలవాటు పడిపోయారు. వాళ్ళు ఏం చేస్తే బాగుంటుంది? మీరు అంటే మీ యొక్క అనుభవంతో అంటే ఈ పూజలు చేయండి, లేకపోతే ఇలా చేయండి. తల్లిదండ్రులకి ఏంటంటే బాధ, పిల్లలు సెల్ ఫోన్తో ఉంటున్నారు, బాగా చదువుకోవాలి.
అవును,
ఏంటంటారు ఉపశమనం?
అంటే దానికి కారణము తల్లిదండ్రులే.
ఉమ్. తల్లిదండ్రులు.
ఎందుకంటే ఇవాళ రేపు ఏమైపోయిందంటే ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ అమ్మాయి కానీ అబ్బాయి కానీ బాగా గొడవ చేస్తే ఫస్ట్ మనం చేసేది వాళ్ళకు ఒక సెల్ ఫోన్ చేతికి ఇచ్చేస్తున్నాం.
అవునండి.
వాడు యూట్యూబ్ వీడియోలు పెట్టుకొని రైమ్స్ దగ్గర స్టార్ట్ అవుతుంది వాడు లొల్లి. రైమ్స్ దగ్గర నుండి వాడు ఎక్కడికో వెళ్ళిపోతాడు, మనం వాడిని పట్టించుకొని కంట్రోల్ చేయలేం. చివరికి ఏ స్థాయికి వచ్చిందంటే వాడి సెల్ ఫోన్ లాక్కుంటే వాడు మనల్ని మర్డర్ చేసినా చేస్తాడు, అంత కోపానికి వెళ్ళిపోతా ఉన్నాడు.
అవునండి.
సో దీనికి కారణం ఏంటి అంటే మనము ప్రశాంతంగా ఉండడం కోసము పిల్లలకు మనం ఏది పడితే అది అలవాటు చేసేస్తా ఉన్నాము.
అవునండి.
సో సెల్ ఫోన్ అనేది ఇప్పటికే మన జీవితాన్ని సర్వనాశనం చేసింది. సో ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్ కూడా సర్వనాశనం అవడానికి సిద్ధంగా ఉంది.
అవునండి.
సో ఇలాంటి సందర్భాల్లో సెల్ ఫోన్కు వాళ్ళను టీవీలకు సెల్ ఫోన్లకు దూరంగా పెట్టడం వల్ల మనం కూడా హ్యాపీగా ఉంటాము, వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు. మరి పిల్లలకు విద్య రాకపోవడానికి, విద్య మీద కాన్సన్ట్రేషన్ లేకపోవడానికి కారణం ఏంటంటే ఈ జనరేషన్లో ముఖ్యంగా గురువు, చంద్రుడు, కుజుడు నీచంలో ఉండడం వల్ల వాళ్ళకు కాన్సన్ట్రేషన్ అనేది తగ్గుతుంది.
ఉమ్.
అలాంటి వారికి ఏం చేయాలి అంటే వాళ్లకు మామూలుగా వెళ్ళే మనకు చదువుకునే సందర్భంలో ఎక్కువగా వాళ్ళు కాంప్లికేట్ ఫీల్ అయ్యే సబ్జెక్ట్ ఏది ఉంటుందో ఎగ్జామ్ రోజు, ఆ రోజు గ్రీన్ కలర్ బట్టలు వాళ్ళకి వేయడం.
అది ఆ.
కాంప్లికేటెడ్ ఎగ్జాంపుల్ మ్యాథ్స్ ఉంది, మ్యాథ్స్ నేను వీక్ అమ్మా అన్నాడు అనుకో అబ్బాయి, వాడికి గ్రీన్ కలర్ బట్టలు వేయడము.
ఉమ్.
అలాగే వాడికి పెన్ను బ్లాక్ రాసిన టోటల్ పెన్ను స్ట్రక్చర్ వచ్చి గ్రీన్లో ఉండాలి, టోటల్ గ్రీన్ ఉంటుంది.
అది ఉమ్. ఆ, గ్రీన్ పెన్.
అంటే పెన్ను గ్రీన్ కాదు, పైన క్యాప్ అదంతా గ్రీన్, లోపల బ్లూయే.
ఆ. ఓకే అండి. ఆ, బ్లూ అండి. ఇంకు మాత్రం బ్లూ, పైన పెన్ క్యాప్ అది పెన్ మాత్రం.
సో ఆ క్యాప్ అదంతా కూడా గ్రీన్ కలర్లో ఉండే పెన్ ఇవ్వడము, ఇవి చేయడం వల్ల సాధ్యమైనంత వరకు వాళ్ళు బాగా సక్సెస్ అయ్యే అవకాశం ఉంది.
ఉమ్.
అలాగే కొంతమంది పిల్లలకి కోపం ఎక్కువగా ఉంటుంది, అంటే సెల్ ఫోన్ లాగేసుకోగానే వాడు తిట్టడము ఇసిరే, అలాంటి వాళ్ళకి ఏం చేయాలంటే కుడి చేతి చూపుడు వేలికి వెండిలో ముత్యాన్ని కనుక పెట్టినట్లయితే వాళ్ళ కోపం అనేటువంటి తగ్గే అవకాశం.
అవునండి. కుడి చేతి వేలికి, ఆ, చూపుడు వేలు.
చూపుడు వేలు, పాయింట్ రింగ్ ఫింగర్, అది అది సో ఇది చేస్తే తగ్గిపోతుంది.
ఓకే అండి. ఓకే అండి. తగ్గిపోతున్నాను. ఇక ఆరోగ్య సమస్యలు ఏమైనా వస్తున్నాయి అనుకోండి. ఆరోగ్య సమస్యలు అంటే కొ- కొంతమంది కాళ్ళు చేతులు విరుగుతాయి, ఏదో కొన్ని కొన్ని రాశులు వారికి ఉంది.
అవును,
అవి అంటే మీరు చెప్పారు కాబట్టి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలంటే ఎటువంటి జాగ్రత్త చర్యలు తీసుకోమంటారు?
ఇప్పుడు జనరల్గా మనము ఆరోగ్యపరమైన ఇబ్బందులు అన్నాం. జనరల్గా అన్నప్పుడు చాలా మంది ఏం చేస్తారు, ఆరోగ్యపరమైన ఇబ్బందులు మాకెందుకు వస్తాయి అనుకుంటారు.
అవునండి.
ఈ జనరేషన్లో ఆరోగ్యపరమైన ఇబ్బందులకు ప్రధానమైనటువంటి కారణము anxiety disorder.
ఉమ్.
So hypertension వేరు, బీపీ వేరు, రెండింటిని బీపీగా మనం మాట్లాడుకుంటున్నాం. హైపర్ టెన్షన్ అనేటువంటిది మానసికమైనటువంటి సమస్య, బీపీ అనేటువంటిది రక్తానికి సంబంధించిన సమస్య, దాన్ని బ్లడ్ ప్రెషర్ అంటాం మనం.
ఉమ్.
చాలా వరకు రెండింటిని సేమ్గా ట్రీట్ చేస్తాం మనం, అలా తప్పు.
ఉమ్.
యాంగ్జైటీ.